త్యాగపూరిత పోరాట వారసత్వాన్ని కొనసాగించాలని, అవినీతి రాజకీయ నాయకులకు పాలకులకు వ్యతిరేకంగా యువత పోరాడాలని, సమాజ మార్పు కోసం విప్లవ పోరాటంలో యువత ముందుండాలని కామ్రేడ్ కత్తెరమల్ల పోచన్న, ఆరుముళ్ల భూమన్నలు ముప్పై రెండవ వర్ధంతి సభలో పీవైఎల్ జిల్లా అధ్యక్షులు పెండ్యాల రమేష్, సిపిఐ ఎంఎల్ ప్రజాపంథ జిల్లా నాయకులు గుమ్మడి వెంకన్న పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఆరున సిపిఐ ఎంఎల్ ప్రజాపంథ ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో రామగుండం పంప్ హౌస్ వద్ద ఉన్న కామ్రేడ్ కత్తెరమల్ల పోచన్న, ఆరుముళ్ల భూమన్న సత్తన్న స్మారక స్తూపం వద్ద ముప్పై రెండవ వర్ధంతి సభ జరిగింది. ఈ సందర్భంగా పీవైఎల్ పెద్దపల్లి వారు హాజరై మాట్లాడుతూ, గత ముప్పై రెండు ఏళ్ల క్రితం అతివాద అరాచక శక్తులు అత్యంత కిరాతకంగా ప్రగతిశీల విప్లవోద్యమ నేత కామ్రేడ్ పోచన్నను హత్య గావించారన్నారు. కామ్రేడ్ పోచన్నను హత్య చేయడం ద్వారా ఈ ప్రాంతంలో విప్లవోద్యమాన్ని లేకుండా చేయాలని కలలు కన్న శక్తులకు నేడు ప్రజా ఉద్యమాలే సమాధానంగా నిలిచాయన్నారు. కామ్రేడ్ పోచన్న, ఆరుముళ్ల భూమన్న, సత్తన్నలు కలలుగన్న సమాజం కోసం ప్రతి విప్లవకారుడు పోరాడాలన్నారు. భౌతిక పరిస్థితులు, స్వీయాత్మక శక్తుల పరిస్థితి రీత్యా దేశంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు, పోరాటాలు నిర్మించాలన్నారు. ఈ దిశగా విలువైన త్యాగపూరిత పోరాట వారసత్వాన్ని కొనసాగిద్దామని పిలుపునిచ్చారు.
ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఆనాటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా కామ్రేడ్ కత్తిరమల్ల పోచన్న పోరాటం చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశం ముక్తి కోసం, ఈ రామగుండం ప్రాస పారిశ్రామిక ప్రాంతంలో కూలి కోసం, అనేక ఉద్యోగ సమస్యల కోసం, అనేక విషయాలపైన చిన్ననాటి నుండే ఆలోచించి ఉద్యమాల బాట పట్టినటువంటి పరిస్థితి ఉంది. గ్రామ గ్రామాల తిరిగి పీవైఎల్ కమిటీలు వేసి యువజన సంఘాలు పెట్టి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినటువంటి సందర్భం ఉంది. ఆయన ఏదైతే కోరుకున్నాడో ఆశయాల కోసం మనం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆయన ఏం కోరుకున్నాడు? దోపిడీ వ్యవస్థ పోవాలి, నిరుద్యోగం అందరికీ ఉద్యోగం కావాలి, అందరూ సమానంగా జీవించాలి, ఇలా అంటే దోపిడీ లేని సమాజం కావాలని చెప్పేసి కోరుకున్నాడు. ఆ సమాజం కోసం ఇప్పుడున్నటువంటి యువత అందరూ కలిసి పోరాల్సినప్పుడే మనం సాధించుకుంటాం. కాబట్టి ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఇలా బీజేపీ ప్రభుత్వం ఏందో మతోన్మాదం పేరుతోటి దాడులు చేస్తూ ఇలా ప్రజల్ని అనేక విధాలుగా హింసిస్తూ ఉన్నది. కాబట్టి ఇలా మతం పేరుతోటి, కులం పేరుతోటి అనేక అంటే మళ్ళీ రాజ్యాధికారం రావడం కోసం ఇవాళ తహతహ పాడుతూ ఉంది. కాబట్టి ఇవాళ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఇలా బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించవలసిన అవసరం ఉంది. కాబట్టి యువత ఏదైనా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఇలా ఇలా మనం పోషాల ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఇవాళ పోషణ ఏం కోరుకున్నాడు అంటే ఆ ఆశయాల కోసం మనం పోరాడాలంటే అందరం కలిసికట్టుగా ఉండి ఆయన ఆశయాలు ముందునే కనుక మనం పోరాడి సాధించుకున్నప్పుడే పోషణకు నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి యువత, విద్యార్థులు అందరూ కలిసి పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తాం.
సిపిఎంఎల్ ప్రజాపంథ నాయకుడిగా ప్రగతిశీల యువజన సంఘం మండల కార్యదర్శి ఉన్నటువంటి కత్తెరమల్ల పోచన్నను పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక విప్లవ గ్రూపుగా పేరు చెప్పుకొని ఒక ముఠ తన ఉనికి కోసం మాత్రమే కత్తెరమల్ల పోచన్నను మాటు వేసి హతమార్చడం జరిగింది. ఆ రోజు ఉన్న పరిస్థితులలో ఈ యొక్క ప్రజాపంథ నాయకునిగా ఎదుగుతున్న సమయంలో ఓర్వలేని తనంతో ఉద్యమాన్ని దెబ్బతీయడానికి మాత్రమే ఉనికి కోసమే ఈ యొక్క హత్య చేసిరని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా హత్య చేసినంత మాత్రాన ఆశయాలు అనేటి చచ్చిపోవు. ఆశయాల కోసం యువత ముందుండి ఆశయాలను సాధించడం కోసం ప్రయత్నించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం యువతకి. ఈరోజు ఈ ఈ యొక్క దేశంలో జరుగుతున్నటువంటి ఫాసిస్టు పాలనకు వ్యతిరేకంగా ఈరోజు మోడీ ఈ యొక్క కుల మత రాజకీయాలకు రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఉద్యోగాల పేరుతో, భక్తి పేరుతో ఈరోజు ప్రజల్ని మభ్యపెడుతూ ఉన్నది ప్రభుత్వం. ఈరోజు ఈ యొక్క అధ్యక్ష తరహా పాలన తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉన్నది. ఈ విధానాన్ని యువత గమనించాల్సిన అవసరం ఉంది. ఈ విధానానికి వ్యతిరేకంగా పోరాడవలసిన అవసరం ఉంది. సమ సమాజ స్థాపన కోసం ఈ యొక్క సమాజంలో ఈ అంతరాలు లేకుండా ఉండడానికి, సోషలిస్టు సమాజం ఏర్పడడానికి యువత ముందురాల్సిన అవసరం ఉందని చెప్పేసి యువత ఈ ఉద్యమంలో ముందుండి ఈ యొక్క పోరాటాల్లో కలిసి రావాలని చెప్పేసి మేము యువతకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కార్యక్రమంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ జిల్లా నాయకులు మార్తరాములు, పీవైఎల్ నాయకులు కట్ట తేజేశ్వర్, పీవైఎల్ జిల్లా ఉపాధ్యక్షులు కొట్టె తిరుపతి, పెండ్యాల ఓదెలు, తూళ్ల శంకర్, లచ్చన్న, రమేష్, రాములు, రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.